Hi friends, welcome to Miryalaguda ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు నల్లగొండ జిల్లా వాడపల్లి అనే విలేజ్లో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే గుడిలో ఉన్న నరసింహస్వామి ఇప్పటికీ కూడా శ్వాస పీల్చుకుంటూ ఉంటున్నాడనమాట. ఏంటి నమ్మరా? అంటే లక్ష్మీ నరసింహస్వామి శ్వాస పీల్చుకునేది మనకి లైవ్ లో కనిపిస్తూ ఉంటుంది. అది ఎలాగనేది నేను గుడి లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. అంతకంటే ముందు ఈ గుడికి సంబంధించిన చరిత్ర గురించి మాట్లాడుకున్నట్లయితే, పూర్వం ఆరు వేల సంవత్సరాల క్రితం అగస్త్య మహాముని అన్నపూర్ణాదేవి కావేరిలో ఒక సైడ్ వచ్చేసి శివలింగాన్ని, మరో సైడ్ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని తీసుకొని ఎక్కడైనా సరే ముల్లోకాల్లో ఏదో ఒక లోకంలో ప్రతిష్ఠించాలని తిరుగుతూ ఉంటాడు. అలా తిరిగే క్రమంలో అయితే భూమికి వస్తాడు. భూమికి వచ్చినప్పుడు వాడపల్లి అనే ఈ ప్లేస్ కి అయితే వస్తాడు. ఈ ప్లేస్ ఏంటంటే కృష్ణా నది, మరో సైడ్ మూసీ నది రెండు కలిసి ఉంటాయన్నమాట. రెండు నదులు కలిసే సంగం అన్నమాట. ఈ ప్లేస్ కి అయితే వస్తాడు. వచ్చినప్పుడు సంధ్యావందనం అవుతుంది. అప్పుడు ఈ విగ్రహాలను కింద పెట్టకూడదు అనే ఉద్దేశంలో పక్కనే ఉన్న గొర్రెలు కాచుకునే పిల్లవాణ్ణి పిలిచి, ఒక్క పది నిమిషాలు వీటిని అయితే పట్టుకో బాబు, సంధ్యావందనం చేసుకొని వస్తాను అని చెప్తాడు. అప్పుడు ఆ పిల్లవాడు, ఇవి నేను పట్టుకుంటాను కానీ బరువు అయితే మాత్రం కింద పెడతాను అని చెప్తాడు. లేదు బాబు, నేను వెంటనే వస్తాను అని చెప్తాడు. అలా చెప్పినప్పుడు ఈ బాబు, నేను నిన్ను మూడు సార్లు పిలుస్తాను, మూడు సార్లు పిలిచినప్పటికీ నువ్వు రాలేదనుకో, నేను ఈ విగ్రహాలను కింద పెడతాను అని చెప్తాడు. అప్పుడు ఆ అగస్త్య మహాముని సంధ్యావందనం చేసుకోవడానికి నది వద్దకు అయితే వెళ్తాడు. వెళ్ళగానే ఈ పిల్లవాడికి ఆ కావిడి బరువు అవడంతో మూడు సార్లు అయితే పిలుస్తాడు. తాత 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 అని మూడు సార్లు పిలిచినా గాని అగస్త్య మహాముని తన దగ్గరికి రాకపోవడంతో ఆ విగ్రహాలనైతే కింద పెట్టి ఈ పిల్లవాడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తరువాతకి అగస్త్య మహాముని వచ్చి చూసేసరికి విగ్రహాలైతే కింద పెట్టి ఉంటాయి. కింద పెట్టి ఉన్నప్పుడు తాను వాటిని లేపటానికి ఎంతో ట్రై చేస్తూ ఉంటాడు. ఎంత ట్రై చేసినప్పటికీ ఆ విగ్రహాలను మాత్రం లేపలేకపోతాడు. అప్పుడు సడన్ గా ఆకాశం నుంచి ఒక పిలుపు వినిపిస్తుంది, మమ్మల్ని ఇక్కడే ప్రతిష్ఠించమని. అలా ఎప్పుడైతే పిలుపు వినిపిస్తుందో అగస్త్య మహాముని ఆ విగ్రహాలను ఈ వాడపల్లి అనే విలేజ్ లో ప్రతిష్ఠించాడు. ఫ్రెండ్స్, నేను చెప్పిన శ్వాస తీసుకునే నరసింహస్వామి వారి గుడి ఇదే అన్నమాట. ఈ గుడి లోపలికి వెళ్ళగానే ఆ నరసింహస్వామి ఎలా ఉంటారు అనేది చూపిస్తాను రండి. లోపల మీరు చూసినట్లయితే దీపాలు కనిపిస్తూ ఉంటాయి. కింద దీపం అయితే కదలకుండా ఎప్పుడూ అలాగే ఉంటుంది. అలాగే పైన దీపం చూసినట్లయితే మీకు కదులుతూ కనిపిస్తుంది చూడండి. ఈ గుడి ప్రాంగణంలో దేవతా వృక్షం ఉంటుంది. దాని చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు గనక చేసినట్లయితే ఎటువంటి కోరికలు అయినా నెరవేరుతాయని ఇక్కడి ప్రజలు మరియు భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ గుడి మిర్యాలగూడ నుండి కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల ప్రాంగణంలో వాడపల్లి అనే గ్రామంలో ఉంటుంది.
స్వామివారి దగ్గర విశేషం ఏంటంటే ఇక్కడ రెండు దీపారాధనలు ఉంటాయి. పైన దీపారాధన కదులుతూ కింది దీపారాధన నిశ్చలంగా ఉంటది. స్వామివారి యొక్క శ్వాసకి ఆ పైన దీపారాధన కదులుతూ కింది దీపారాధన నిశ్చలంగా ఉంటది. స్వామివారిని అగస్త్య మహర్షి వారి ఇక్కడ కృతాయుగంలో స్వామివారిని శివకేశ్వరుని, అక్కడ ఈశ్వరుని, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని అగస్త్య మహర్షి కృతాయుగంలో స్వామివారు శివకేశ్వరుని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ రెడ్డిరాజు కాలంలో దేవాలయం కట్టిండ్రు. దేవాలయం కట్టి ఇక్కడ ఏడు వందల సంవత్సరాల క్రితం అన్న భీమారెడ్డి వేమారెడ్డి ఇక్కడ స్వామివారి దగ్గర దేవాలయం కట్టిండ్రు. పదిహేను వందల నలభై ఒకటిలో రామానుజ ఋష్య బృందం వెంకట భట్రాచల వారు ఈ క్షేత్రము దర్శనం చేసుకొని శ్రీరంగము తిరుపతి వెళ్ళినట్టుగా వారి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా వారి ఇక్కడ శాసనం రాశారు. ఇది పంచనారసింహ క్షేత్రాల్లో ఈ క్షేత్రం మొదటిది. వాడపల్లి, మట్టపల్లి, కేతవరము, వేదాద్రి, మంగళగిరి అన్నమాట. ప్రతిష్ఠ చేసి కూడా బ్రహ్మోత్సవాలు స్వామివారికి శివరాత్రికి ఒక రోజు ముందు ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. శివరాత్రి రోజు శివుడికి కళ్యాణం జరుగుతుంటది అనమాట. ఐదు రోజులు స్వామివారికి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. శివరాత్రి ఒకటి, తొలి ఏకాదశి, కార్తీక పౌర్ణమికి ఇక్కడ విశేషంగా పబ్లిక్ వస్తుంటారు, స్వామివారి దర్శనం చేసుకుంటారనమాట. ఇక్కడ స్వామివారి దేవాలయం వెనకన ప్రాంగణంలో వెనక స్వామివారి చెట్టు ఉంటది, దేవతా వృక్ష దేవతా వృక్షం అని ఉంటది. ఆ వృక్షానికి వచ్చిన యాత్రికులు ఒక పదకొండు ప్రదక్షిణలు చేస్తుంటారు. పదకొండు ప్రదక్షిణలు చేసుకొని మనసులో అనుకొని ప్రదక్షిణ చేసినాక ఆ కోరిక నెరవేరితే మళ్ళీ వచ్చి ఆ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తుంటారు అనమాట. ఇక అనుకునే చాలా విశేషంగా జరుగుతుందన్నమాట. సంతానం లేని వాళ్ళు కానీ, ఉద్యోగాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, పెళ్లి కాని వాళ్ళు ఉన్నా ఎవరైనా ఈ స్వామివారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకొని ఆ దేవతా వృక్షానికి మనసులో దండం పెట్టుకొని ఒక పదకొండు ప్రదక్షిణలు చేస్తుంటారు. పదకొండు ప్రదక్షిణలు చేసినాక జరిగినాయి అని మాకు వచ్చి భక్తులు వచ్చి చెప్తున్నారు అనమాట. వాళ్ళు వచ్చిన వాళ్ళని ఒక నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతున్నారు అనమాట.
వాడపల్లి గ్రామం, దామరచర్ల మండలం, నల్గొండ జిల్లా. ఈ యొక్క వాడపల్లి గ్రామంలో మీనాక్షి అగస్తేశ్వర స్వామి, మళ్ళీ లక్ష్మీ నరసింహస్వామి రెండు టెంపుల్స్ పూర్వం పూర్వంలో ఐదు ఏడు వందల యాభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి టెంపుల్స్ ఇవి. ఈ టెంపుల్స్ ఒక ప్రత్యేకత ఉంది. కృష్ణాముసి సంఘం కలిసే చోట ఉన్నందున తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర ఆంధ్ర ఇటు తెలంగాణ లాస్ట్ బోర్డర్లో ఉన్నందున ఈ దేవాలయాలకు భక్తులు చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ దేవాలయాలకు ఒక విశిష్టత ఉంది. శివాలయంకు శివుని తలలో నుంచి వాటర్ వచ్చే ఒక అద్భుతం ఉంది. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనేవి రెండు ద్వీపాలు ఉంటాయి. ఒక దీపం వెలుగుతూ ఉంటుంది, ఒక దీపం వెలుగు నిశ్చలంగా ఉంటుంది. ఈ యొక్క దేవుని విశిష్టత. దీని గతంలో ఉన్నటువంటి ఈ టెంపుల్స్ చాలా చిన్నవిగా ఈ టెంపుల్స్ అప్పట్లో డెవలప్ లేకుండా ఉండే. ఈ మధ్య కాలంలో మన గౌరవ ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఈ లక్ష్మీ నరసింహస్వామిని టెంపుల్స్ని మొత్తం కూడా చాలా ఈ అన్ని కట్టించడం జరిగింది. ఆయన సమక్షంలోనే ఇవన్నీ చాలా అభివృద్ధి చెందింది. ఈ చుట్టూ ప్లారీ, ఈ టెంపుల్స్ కి పక్కన టాయిలెట్స్, ఈ ఈ షెడ్ ఇవన్నీ ఆయన ద్వారానే జరిగినాయి. నిత్యం కూడా ఇప్పుడు గత ఇప్పుడు ఈ నెల రేపు పదకొండవ తారీఖున కళ్యాణం జరగబోతుంది, ఎనిమిదవ కళ్యాణం. లక్ష్మారెడ్డి గారు ఎక్కిన కాడ నుంచి ప్రతి నెల స్వాతి నక్షత్రం రంగరంగ వైభవంగా లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం జరిపించడం జరుగుతుంది. ఆయన సొంత ఖర్చులతోటే చేస్తున్నారు. ఈ ఈ యొక్క కళ్యాణానికి తెలుగు రాష్ట్రాల నుంచి చాలా అందరు కూడా వచ్చి చూసి పీటల మీద కూర్చుండటానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందనే కోరిక ప్రతి ఒక్కరు మనకి తెలియజేస్తున్నారు. నేను ఈ టెంపుల్కి మన లక్ష్మారెడ్డి గారు, మన గౌరవ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఫస్ట్ ఈ టెంపుల్కి చైర్మన్ గా మాకు ఎన్నిక ఇచ్చారు. నేను వారి తరపున ఇక్కడనే వారికి కృతజ్ఞతలు తెలుపుతూ మా కమిటీ మేమంతా కూడా చాలా కష్టపడి ఆయన చెప్పిన బాట నడుచుకుంటూ ఈ గుడిని డెవలప్ చేయాలని మేమంతా కూడా కృషి చేస్తున్నాము. రేపు మే పదకొండవ తారీఖు మాత్రం రంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుంది. మీరు అందరూ రాగలరు, అందరూ ఆహ్వానితులే.